ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘము జిల్లా అసోసియేట్ అధ్యక్షులు సజ్జా వెంకట సురేష్ జన్మదిన సందర్భంగా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం నెల్లూరులోని దేవాంగ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. దేవుడు నిండు నూరేళ్లు చల్లగా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు డాక్టర్ మన్నం సతీష్, అసోసియేట్ ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, కోశాధికారి కొండా మాధవయ్య, కళ్యాణ విభాగం అధ్యక్ష కార్యదర్శులు కర్ణా రవీంద్ర, మాదన్ ఉదయ భాస్కర్, కార్యదర్శి వార్త రాజేంద్ర ప్రసాద్, న్యాయశాఖ కార్యదర్శి బైన వీరస్వామి, యువత అధ్యక్షుడు పన్నెం సురేష్, పడవల శ్రీనివాసులు, చప్పరం నాగేశ్వరరావు, పన్నెం చంద్రశేఖర్, పులి సురేష్, గుండె వెంకటేశ్వర్లు, మన్నెం రవీంద్రనాథ్ ఠాగూర్ తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి కదలి రండి సంఘంగా నిలిచి ఉండి దేవాంగుల ఐక్యతను నలుదిక్కుల చాటండి. కదలి రండి కదలి రండి సంఘంగా నిలిచి ఉండి దేవ.
అయ్యి ఈరోజు గ్రూప్ ద్వారా చాలామంది నాకు శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. కొంతమంది అనుకుంటారు, ఈరోజు ఆ క్యాలెండర్ ఆవిష్కరణకు పబ్లిసిటీ ఇవ్వకుండా ఈయన బర్త్డే గురించి పబ్లిసిటీ ఇస్తున్నారు అనేటువంటి ఆలోచన కొంతమందికి ఉండుంటుంది, బయటపడరు. కానీ అట్లాంటి అభిప్రాయం మనం తీసుకురానే తీసుకురాకుండా ఉంటే, దానికి అవకాశం ఇవ్వకుండా ఉంటే మంచిది. ఇక్కడైతే వ్యక్తిగతంగా గుర్తింపుకు అవసరం లేదు. ఆ రోజు నేను దేవాంగ సంఘాన్ని మళ్ళీ దీన్ని పునరుత్తేజం తీసుకురావాలి అనేటువంటి ఒక తలంపుతో అలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల్ని ఒక నలుగురు ఐదుగురిని కూడగట్టుకుని జిల్లా అంతా తిరిగి ఒక పటిష్టమైనటువంటి స్థితికి ఈరోజు తీసుకురాగలిగాము అని అంటే అందరిలో కూడా అలాంటి ఆలోచన ఉంది. కానీ వాళ్ళందరినీ కూడా సమీకృతం చేసి సమన్వయం చేసుకొని ఒక ఘాటిలో తీసుకొచ్చేటువంటి వ్యక్తి లేకపోవడం వల్లనే అది సాధ్యపడలేదు. సో అది అది నా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేర్చే దాంట్లో నేను కొద్దిగా ఒక అడుగు ముందు వేసి ముందు వేసి ఉండి ఉండొచ్చు. కానీ సంఘం ద్వారా నాకు గుర్తింపు వచ్చిందే కానీ నా ద్వారా సంఘానికి గుర్తింపు రాలేదు. కాబట్టి ఈ సందర్భంలో ఈ సంఘం ఎవరి చేతుల్లో ఉన్నా కూడా సంఘానికే గుర్తింపు రావాలి. కానీ ప్రత్యేకంగా నా గురించి దాంట్లో ప్రస్తావించాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను గ్రూప్ ద్వారా కూడా కోరాను. ఇప్పుడు కూడా దయచేసి చెప్తున్నాను, ఏ ఒక్కరైనా కూడా వ్యక్తిగతమైనటువంటి గుర్తింపు కోసం ప్రయత్నం చేయకుండా సంఘం సంఘానికి గుర్తింపు రావాలనేటువంటి ప్రయత్నం.
చేస్తే సంఘం ఖచ్చితంగా ఇంకా ఎక్కువ విలువలు తోటి ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. రెండవ విషయం ఏంటంటే, ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ. మొట్టమొదటి క్యాలెండరు మనం ఆరు పేజీలతో సారీ ఏడు పేజీలతో ప్రారంభించినాం. ఈరోజు ఎనిమిది పేజీలకు వచ్చింది. అంటే కార్యక్రమాలు పెరిగాయి. సార్ చెప్పినట్టుగా సంఘంలో ఉన్నటువంటి కార్యవర్గంలో సభ్యులు పెరిగారు. సో సంఘం ఏ విధంగా అయితే వ్యాప్తి చెందుతుందో మన క్యాలెండర్ కూడా అదే విధంగా వ్యాప్తి చెందుతుంది. సో దానికి ఇది నిదర్శనం అని కూడా మన అధ్యక్షులు వారు తెలియజేశారు. రాబోయే రోజుల్లో అది పది పేజీలు కూడా అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దానికి ప్రణాళికగా ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా కొంతమందిని మనం సెలెక్ట్ చేసుకున్నాం. ప్రారంభంలో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. రేపు మనల్ని ఆదర్శంగా తీసుకొని మన తర్వాత సంఘం యొక్క కార్యవర్గ సభ్యులు ముందుకెళ్ళాలి కాబట్టి సో వారికి మనం ఒక మోడల్గా నిలబడాలనేటువంటి ఒక దృక్పథంతో కార్యవర్గంలో ఉన్నటువంటి మేము మనం అందరం కూడా గత రెండు సంవత్సరాల నుంచి పరి పరిశ్రమిస్తున్నాం. ఇంకా ఇంకా ఒక సంవత్సరం మిగిలి ఉంది. ఈ సంవత్సరం రోజుల్లో ఖచ్చితంగా ఒక మంచి టీముని మంచి టీంని మంచి టీం అంటే ఎప్పుడు మంచి ఒక గీత చిన్నది, పెద్ద గీత కూడా చిన్నది కావాలంటే దానికన్నా పెద్ద గీత పక్కన గీస్తేనే ఇది చిన్నది అవుతుంది. సో అట్లాంటి పరిస్థితి, అలాంటి పటిష్టమైనటువంటి అలాంటి అకుంఠిత దీక్ష కలిగినటువంటి వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేసి వారి చేతుల్లో ఈ సంఘాన్ని పెడితేనే ఈ పడిన మూడు సంవత్సరాల శ్రమకి సార్థకత ఉంటుంది తప్పితే ఎవరో వచ్చి నేను ఈ అధ్యక్షుడిగా ఉంటాను, నేను కార్యదర్శిగా ఉంటాను అని చెప్పేస్తే మనం భారంగా ఉందని ఫీల్ అయ్యేసి అది వాళ్ళ భుజాల మీద పెడితే పాత రోజుల్లో ఏదైనటువంటి పరిస్థితి ఉందో తిరిగి అదే స్థితికి సంఘం చేరుతారు తప్పితే మనం ఏదైతే కోరుకున్నామో అది చూడలేము. డాక్టర్ గారు చెప్పినట్టుగా సమాజంలో ఇతర సంఘాలతో పోల్చుకుంటే అందరూ కూడా మన సంఘం వైపు చూసేటట్టుగా ఎప్పటికీ ఉండాలి అని అంటే మనకన్నా మెరుగైనటువంటి సర్వీస్ చేసేవాళ్ళు ముందుకు రావాలి. అదే నేను కోరుకున్నా. నేను ఆ రోజు మన విజయోత్సవ సభ రోజు కూడా అదే చెప్పాను, ఈ రోజు కూడా అదే చెప్తున్నా. వాలంటీర్గా మేము సంఘానికి సేవ చేస్తాం అని చెప్పి ముందుకు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే మేము పేరెంట్ పిలవాల్సిన పని లేదు. మీరు వ్యక్తిగతంగా మీరు ముందుకు వస్తే ఖచ్చితంగా మీకు మీకు తగినటువంటి స్థానాన్ని, సముచిత సముచితమైనటువంటి స్థానాన్ని మీకు కల్పించి మిమ్మల్ని మాతో నడిపించి ఈ సంవత్సరం రోజులు మీరు ఒక మంచి పటిష్టమైనటువంటి స్థితిలో మేము కూర్చోబెట్టడానికి మేము ఎప్పుడూ కంకణం కట్టుకొని ఉంటామని చెప్పేసి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరొకసారి అందరికీ తెలియజేస్తూ క్యాలెండర్ని మన పెద్దలు ఎవరైనా సంఘం తరఫున పెద్దలు ముందుకు వచ్చి ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.